ఇకపోతే చూడండి వెరైటీ, విశాఖ పోర్టులో దొరికిన డ్రగ్స్ కంటైనర్తో ఏపీ ప్రభుత్వానికి ఎలాంటి సంబంధం లేదు.
ఆ!
ఇష్యూ ఇష్యూని సిబిఐతో మా కంపెనీ చూసుకుంటుంది. Sandhya aqua export executive director Konam Harikrishna.
ఆ!
వీళ్ళు ఎంత దిగజారిపోయారు చూసారు వీళ్ళు.
ఆ!
ఎవరు చెప్పాలండి ప్రభుత్వానికి సంబంధం లేదని అని విషయం ఎవరు చెప్పాలి?
విచారణ చేసి సిబిఐ వాళ్ళు చెప్పాలి.
సిబిఐ వాళ్ళు చెప్పాలి, సంబంధిత అధికారులు చెప్పాలి.
చెప్పాలి. అవును.
వీళ్ళు ఏంటంటే నిందితులతో చెప్పిస్తున్నాడు, అవునా?
అవును.
వీళ్ళు నిందితులే కదా వీళ్ళు.
అవును. అవును.
మరి ఈడు చెప్పడం ఏంటి అసలు? ఎవరు చెప్పాలి? సిబిఐ చెప్పాలి. విచారణ జరిపి ఆ డ్రగ్స్లో ప్రభుత్వానికి సంబంధం ఉందా లేదా, లేదంటే వైసీపీ నాయకులకి సంబంధం ఉందా లేదా, దాని వెనకాతలు ఎవరు ఉన్నారో, అది ఆ వ్యాపారం ఎన్ని సంవత్సరాల పాటు జరుగుతుంది అనేది విచారణ జరిపిన సిబిఐ చెప్పాలి, లేదంటే సంబంధిత అధికారులు చెప్పాలి.
అవును. ఆ! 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 అవును.
ఈ దరిద్ర కొడుకులు నిందితులను తీసుకొచ్చి వాళ్ళ చేత కూర్చోపెట్టి ప్రభుత్వానికి మాకు ఎలాంటి సంబంధం లేదు, ఇది దిగజారిపోయారు వాళ్ళు.
అవును.
వాళ్ళ చేత ఎవరైనా చెప్పేస్తారా?
దిగజారిపోయారు. అవును.
ప్రజలు నమ్ముతారా అసలు?
నా ఆడు చెప్పిన దాంట్లోనే జనానికి అర్థమైపోద్ది నిజమేంటో.
ఇక్కడ పైగా దాన్ని తీసుకొచ్చి అఫీషియల్ వేసారు చూసారా, ఇప్పుడు అర్థమైపోలేదా?
అవును. ఆ!
కరెక్ట్గా కావాలని చెప్పించారు కదా.
అవును.
అసలు దా ఏదైతే డ్రగ్స్ ఉందో దాని వెనకాల ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ పార్టీ హస్తం ఉంది, వైసీపీ నాయకులు ఉండటానికి ఇది ఒక నిదర్శనం అన్నమాట.
అవును.
ఎక్కడైనా ఉందా? ఏ రాష్ట్రంలో అయినా ఉందా? ఒక నిందితుని తీసుకుని కూర్చోబెట్టి వాళ్ళ చేత చెప్పిస్తారా? విచారణ అధికారులు చెప్తారు, మీరేం తొందరపడమాకండి, మీరు తీసుకొచ్చి చెప్పించినప్పుడే మాకు అర్థమైపోయింది అక్కడ సినిమా ఏమీ లేదు, అంతా మీరే ఉన్నది దాని వెనకాతలు అని చెప్పేసి అని. పైగా దీని గురించి మా పనోడు వస్తాడు సకల శాఖ మంత్రి,
అవును.
అన్నింటికి పెద్ద మొత్తాదులా తయారైపోతాడు. ఏ చిన్న ఏ చిన్న విషయం వచ్చినా సరే అసలు మనోడికి సంబంధం లేని విషయాలు కూడా అన్నింటికి, ఇప్పుడు ఇరిగేషన్ గురించి అడిగితే మనోడే వస్తాడు, ఏ శాఖకు సంబంధించి అడిగినా కానీ సజ్జల రామకృష్ణారెడ్డి, ప్రభుత్వ పరిపాలనా విధానాల గురించి అడిగినా సజ్జల రామకృష్ణారెడ్డి, ప్రభుత్వ సలహాదారుడు అన్ని అన్నిటి గురించి మాట్లాడతాడు.
వస్తాడుగా ఈడు. ఈడు ప్ర అవును. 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 వస్తాడు. ఆడే వస్తాడు.
అసలు నీకేం సంబంధం అయ్యా అసలు?
అవును. అవును.
నిన్న చంద్రబాబు నాయుడు గారు పుస్తకం రిలీజ్ చేశాడు, ఇవాళ డ్రగ్స్ గురించి కూడా మనోడే మాట్లాడుతున్నాడు.
అవును.
ఇక్కడ రాసేస్తున్నాడు అప్పుడే, విశాఖ డ్రగ్స్ వెనక బాబు పురంధేశ్వరి గ్యాంగ్ హస్తం. మరి నువ్వే ఆధారాలతో చెప్తున్నావు?
ప్రభుత్వం ఆడిదే కదా!
ప్రభుత్వం మీదే కదా, మీరు దగ్గరైనా ఆధారం ఉంటే నిరూపించవచ్చు కదా, కేసులు పెట్టవచ్చు కదా, ఎవడొద్దన్నాడు? ఎన్నాళ్ళు మనమేం పీకాము కదా, అంతే కదండి. ఇప్పుడు ఐదేళ్ళు అధికారంలో ఉన్నారు, చేసింది లేదు సచ్చింది లేదు.
అవును. అవును.
వచ్చి మీడియా ముందుకు వచ్చి పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇలా ఉత్తర కుమార ప్రగల్భాలు తప్పితే వీళ్ళ వల్ల ఏమైనా ఒరిగింది ఏమన్నా ఉందా?
అవును. ఏం లేదు.
మరి ముఖ్యమంత్రి ఎందుకు మాట్లాడ్డాయా? ఇరవై ఐదు వేల కిలోల డ్రగ్స్ అంటే ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి ప్రెస్ మీట్ పెట్టి మీడియా ముఖంగా వచ్చి అసలు ఏం జరిగింది ఏంటి అనేది ప్రజలకు వివరించే ప్రయత్నం ఖచ్చితంగా చేయాలి.
అవును. చేయాలి.
వచ్చాడా ఏ రోజైనా ఒక ప్రెస్ మీట్ పెట్టాడా?
అవును.
ఒక్క ప్రెస్ మీట్ పెట్టి సమాధానం చెప్పలేని వ్యక్తి, మీడియా ప్రతినిధులు అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పలేని వ్యక్తి మన రాష్ట్రానికి ముఖ్యమంత్రి.
అవును.
ప్రతిదానికి మనోడు వచ్చి మాట్లాడుతూ ఉంటాడు, ఇది సిగ్గు కాదు.
అవును.
పక్క రాష్ట్ర ముఖ్యమంత్రులు ఉన్నారు చూడండి, ఏదైనా చిన్న సమస్య వచ్చినా లేదంటే ఎక్కడైనా ఒక ప్రమాదం జరిగినా, ఒక మహిళకు అన్యాయం జరిగినా సరే ఇమీడియట్లీగా ఒక ప్రెస్ మీట్ పెట్టి దా ఒకవేళ వాస్తవాలో అవాస్తవాలో వాళ్ళ ప్రభుత్వానికి అనుకూలంగానే పోనీ అనుకుందాం పోనీ, ప్రెస్ మీట్ పెట్టి వివరించే ప్రయత్నం ఎవరు చేయాలో ముఖ్యమంత్రి చేయాలి, నువ్వు కాదు.
అవును. అవును.
నువ్వు రావాల్సలేదు. సజ్జల రామకృష్ణ సజ్జల రామకృష్ణారెడ్డి నీకు దానికి సంబంధం లేదు. నువ్వు ఒక ప్రభుత్వ సలహాదారుడివి, అంటే నువ్వు కేవలం జీతగాడివి. ప్రజల సొమ్ము నువ్వు నెల నెలా జీతం తీసుకొని నువ్వు ప్రజలకు మేలు చేసే ప్రయత్నం చేయాలి తప్పితే నువ్వు ఇలా జగన్మోహన్ రెడ్డికి ఊడిగం చేయకూడదు. ఒకవేళ నీ జగన్మోహన్ రెడ్డి ఆస్తుల్లోంచో లేదంటే వైఎస్ఆర్సీపీ పార్టీ ఫండింగ్ నుంచో నీకు జీతం ఇస్తున్నాడు అనుకో, నువ్వు ఆ పార్టీ తరఫున మాట్లాడు, జగన్మోహన్ రెడ్డి తరఫున మాట్లాడి తప్పితే ప్రతిదానికి పెద్ద మొత్తైదులోకి వచ్చి తగుదనమ్మా నేను ఉన్నానని చెప్పేసి మాట్లాడితే త్వరలో నువ్వు ఖచ్చితంగా చెప్పు దెబ్బలు తినేతో గుర్తుపెట్టుకో.